మెదక్ జిల్లా చేగుంట మండలం నేడు వివిధ గ్రామాల్లో ప్రభుత్వం ప్రత్యేక అధికారులుగా గెజిటెడ్ ఆఫీసర్లను నియమించబడినారు. అందులో భాగంగా చందాయిపేట్ గ్రామానికి గ్రామంలో ఉన్న ప్రధాన ఉపాధ్యాయులు శ్రీకిషన్ ప్రత్యేక అధికారిగా నేడు బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల స్పెషల్ ఆఫీసర్ జముల నాయక్ హాజరయ్యారు. స్పెషల్ ఆఫీసర్ శ్రీకిషన్ మాట్లాడుతూ గ్రామ అభివృద్ధికి తన వంతుగా కృషి చేస్తానని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సెక్రటరీ కృష్ణ, ఎఫ్ఏ ప్రదీప్ రాజు, సాయిబాబా, దండు మహేష్ తదితరులు పాల్గొన్నారు.
బాధ్యతలన్నీ మీరు స్టాట్యుటరీ కావచ్చు, నాన్ స్టాట్యుటరీ కావచ్చు, మీరంతా ఇక్కడ నుంచి ప్రజలకు కూడా మీరు సహకరించాలి. మీకు పూర్తి విశ్వాసంతో గవర్నమెంట్ మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకొని మిమ్మల్ని ఇక్కడ పంపించడం జరిగింది. మీకు సహాయ సహకారాలు అందించడానికి సెక్రటరీ గారు ఉన్నారు, ఎక్స్పీరియన్స్ సెక్రటరీ సార్ ఉన్నారు. మరి మీరు ఇక్కడ సర్పంచ్ గారు ఏదైతే పనిచేస్తూ ఉండేనో అవన్నీ బాధ్యతలు ఈ రోజు నుంచి మీరు ఈ గ్రామానికి సంబంధించిన ప్రజలకు చేసే భాగ్యాన్ని మీకు కల్పించినందుకు నీకు మరొకసారి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరి ఈ సీట్లో మీరు ఆసీనులై మా చందాయిపేట ప్రజలకు అందరికీ సేవ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను sir. Thank you so much.
పేట గ్రామ పంచాయతీకి నేను స్పెషల్ ఆఫీసర్గా నియమించబడినందుకు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ చందాయిపేట గ్రామంలో ఏ విధమైన లోటుపాట్లు జరగకుండా సక్రమంగా అన్ని విధాల సౌకర్యాలు ప్రజలకు అందజేయడానికి నా శాయశక్తులా ప్రయత్నిస్తానని, ప్రజల సహకారంతో అన్ని రకాల సదుపాయాలు సమకూరుస్తానని నేను తెలియజేసుకుంటూ.
ప్రజల సహకారం.